అందరికీ నమస్తే. ఈరోజు తెల్లవారు నేను సైకిల్లో వెళ్తున్నాను పొలం దగ్గరికి. వర్షం పడుతుంది కాబట్టి చూడండి, తెల్లవారుజామున ఇలా ఇంటి ముందర బయట వచ్చామంటే ప్రశాంతంగా ఇలా కొండల్లో మేఘాలు దిగింటాయి. చాలా బాగుంటుంది తెల్లవారుపూట ఇక్కడ చూడడానికి. వాకింగ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, ఆ కింద కానీ ఇలా పైన కానీ. మీలో ఎవరున్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి ఇలా నేను పొలాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఏదైనా కొద్దిగా ల్యాండ్ తీసుకొని నాకు కావాల్సినటువంటి కూరగాయలు పండించుకుంటూ ఉంటాను. అదేవిధంగా ఇలా సౌల్ సిటీని కూడా బయట వెళ్ళి చూపిస్తూ ఉంటాను. నిన్న మధ్యాహ్నం స్టార్ట్ అయింది వాన, పడుతూనే ఉంది, తుంపర కానీ గట్టిగా కానీ పడుతూనే ఉంది. ఎయిర్ షో ఉందని చెప్పాను కదా, దానికోసం అన్నీ ఆ పక్క రెడీ చేస్తున్నారు లోపల. చాలా బాగుంటుంది. వీలైతే మొత్తం నేను చూపిస్తాను వీళ్ళు ఎలా చేస్తారో ఇక్కడ. ఇంతకుముందు కోడి కొత్త అరిచింది కదా, అక్కడ లోపల చాలా ఉంటాయి. అక్కడ తాత వస్తున్నాడు చూసారా, అతను ఆ పక్క అంతా చాలా చేస్తాడు. ఈ కింద ఆ ఫెన్సింగ్ కింద అన్యాసయో తాతని చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను నేను. ఇప్పుడు నేను పొలం దగ్గరికి ఎందుకు వెళ్తున్నానంటే మా అమ్మకి ఫోన్ చేశాను, అడిగాను పులిచింతాకు మన దగ్గర దొరుకుతుందని. ముందు ఉండేదంట, బాగా తినేవాళ్ళంట ముందు. ఈ మధ్యకాలంలో దాన్ని తగ్గించేసారంట అసలు తినడము తేవడం కూడా. మా అమ్మ చెప్పింది కాడలు పొడువుగా ఉంటాయి, పైన మూడు ఆకులు ఉంటాయి, బాగా పుల్ల పుల్లగా ఉంటుందని చెప్పింది. అవునని చెప్పాను. ఇప్పుడు నేను వెళ్ళి ఎంత ఉంటే అంత తీసుకొని వస్తాను. యాక్చువల్గా నేను తీసుకుందాం అనుకున్నా, మర్చిపోయా. ఇప్పుడు వెళ్తున్నా కదా, కవర్ కూడా తెచ్చుకున్నాను. ఫస్ట్ పోతానే ఆ పని చేస్తా. సైకిల్ని ఎంత వీలైతే అంత ఎండాకాలము బాగా దొక్కల్లా, లాంగ్ రైడింగ్ కూడా. ఎక్కడికైనా పోయేటప్పుడు సైకిల్ తీసుకొని పోవాలా. మళ్ళీ చలికాలం వస్తే అసలు ఏమీ చేయలేము, బాగా చల్లగా ఉంటుంది కదా. లేకపోతే చేతులు గ్లౌలు వేసుకొని మంచి జర్కిన్ వేసుకొని తొక్కాల్సి వస్తుంది. ఈరోజు మా ఓనర్ ఇంకా రాలేదు. చూడండి, ఒక చినుకు ఒక చినుకు రాలుతున్నాయి. డైరెక్ట్గా ఇప్పుడు నా పొలం దగ్గరికి వెళ్ళిపోతా, అక్కడ పులిచింతాకుని తీసుకుంటా. చూడండి ఇక్కడ కూడా ఉంది, ఎక్కడ చూసినా ఉంటుంది ఇక్కడ.
이거 안 가져가? 요거? 필요 없어?
ఓకే ఓకే, ఇగో ఇస్తాయో మనీ ఇస్తాయో.
줘? 음, 많이 있어.
అవునన్ను మిరపకాయలు తీసుకుంటాను అడుగుతుంది. మన దగ్గర కూడా చాలా ఉన్నాయి. అక్కడ మిరప చెట్లని వాంటెడ్గానే పెరికేసింది. ఈ క్యాబేజీ నాటాలంట, అందుకోసమని ఒక ఐదారు చెట్లు పైనే, ఐదారు చెట్లు ఇంకా ఎక్కువే కట్ చేసింది. మిరపకాయలు కావాలని అడిగింది కదా, చూడండి ఇట్లా వీళ్ళకి బాగా పరిచయం అయితే మనకి వీళ్ళ పొలంలో ఉన్నా కూడా మనకి ఏమన్నా ఉన్నప్పుడు లేనప్పుడు ఏమైనా కానీ ఇస్తూనే ఉంటారు. ఇంకా మనకంటే పెద్ద వాళ్ళైనటువంటి సిస్టర్ని నోనీమ్ అన్యాసయో
어, 안녕하세요.
అలా మనం వాళ్ళని విష్ చేయాలా, వాళ్ళు మనల్ని విష్ చేస్తారు. మూయో మూ
응? 쪽파 심으려고. 쪽파.
ఓకే ఓకే పా సూపర్ ఓకే.
쪽파, 쪽파. 응.
ఇలాంటి స్ప్రింగ్ ఆనియన్స్ ఏదో వెరైటీ ఉన్నట్టుంది, వాటి కోసం అంత బెడ్ వేసింది. ఇంకా మా ఓనర్ ఈరోజు రాలేదు. పోతా పులిచింతాకని ఒక పని పడతా ఈరోజు, ఎంత దొరికితే అంత కవర్లో తీసుకెళ్తా. ఏమంటే వర్షం పడింది, మొన్న చూసినప్పుడు అయితే ఆకు దండిగానే ఉంది ఈ పక్కంతా. మీకు ఈ దారి బాగా గుర్తుండి ఉంటుంది. నేను ఈ వంకాయ చెట్ల దగ్గర దూరి అట్లా పోయేది. చూడండి అంతా ఆకదే. ఈ సిర్రాకు కూడా బాగా విరిగిపోయింది చూడండి, దీన్ని తెంపేస్తా. కవర్ తెచ్చాను, ఆ కమ్మికి వేలాడ తీసిన. ఈ పక్క అంతా ఆకుంది కదా చూడండి. దీన్ని మళ్ళీ నీట్గా తెంపుకోవాలనుకుంటా, కిందకి తీయేస్తాను. చాలా ఆకు తీసుకుంటేనే మనకు దీని రియల్ టేస్ట్ తెలుస్తుంది. యాక్చువల్గా మొన్న ఒకసారి తీసుకెళ్ళి పప్పు చేశాము, మా వైఫ్ మళ్ళీ తేపో బాగుంది అని చెప్పింది. కాబట్టి నేను ఉన్నది మొత్తం తీసుకుందామని వచ్చా. కొద్దిగా ఓపికగా తీసుకోవాలా. మొన్న మొన్న ఎట్టంటే అటు పెరికేశాను చూడండి. ఈరోజు అట్లీస్ట్ ఒక కట్టన తీసుకుంటా. బట్ ఈ సిర్రాకు కూడా బాగా పెరుగుతుంది, దీన్ని ఇప్పుడు కట్ చేస్తాను, లేకపోతే ముదిరిపోతుంది. ఈ పక్క అయితే దండిగా ఉంది ఆకిట, ఇంకా లోపల కూడా ఉంది కదా, మొన్న ఒకసారి చూపించాను నేను మీకు. అందుకే అనమాట పెద్దల మాట సద్ది మూట అంటారు. వాళ్ళకి తెలుసు అనమాట ఏ ఆకు తింటే మంచిది, ఏం చేస్తే మంచిదని. ఇట్లా ఇంకా పూత వచ్చేది కూడా ఉంది. ముందు మా అమ్మ ఏం చెప్పిందంటే చెట్ల కింద బాగా మొలుస్తానింది, ఇప్పుడు లేదు అన్నట్టు చెప్పింది. కానీ సంతలో, మా ఊళ్ళో సంత జరుగుతుంది, ఆ సంతలో కూడా నేనైతే ఎప్పుడు చూడలేదు. అదే ముందు కాలం ఆకు అనమాట ఇది. నేను ఇక్కడికి ఎండు చింతాకు కూడా తెచ్చుకుంటాను పప్పు చేసుకోవడానికి ఇండియా నుండి వచ్చేటప్పుడు. ఇక్కడ ఎంత చూడండి సుమారుగా ఉంది. ఇక్కడ ఎందుకు నా పొలంలో కూడా తొగేసాను అనుకోండి, మళ్ళీ ఏదో ఒకసారి ఒకసారి మొలిచింటుంది.
ఆ వంకాయ చెట్ల కింద దండిగా ఉంది పొడవునా, అదంతా అదే ఉందో. ఈ గుబురు గుబురే పెరుక్కోవచ్చు. తీసేసా, మొక్క మొక్క పెరికేసాను. ఇంక ఈ పక్క చాలా బాగుంది, కాడలు కూడా బాగున్నాయి చూడండి. తీసినప్పుడు బాగా పెద్దగా వస్తుంది ఒక కాడ. ఎంత వీలైతే అంత తీసుకుంటా, ఒకటి రెండు సార్లుగా చేసుకోవచ్చు. ఇంకా ఊర్లో పల్లెలో కొనగంటాకు ఒకటి మొలుస్తుంది, పొనగంటాకు కొనగంటాకు అంట అంటారు రీజియన్ బట్టి. అలా ఉంది ఈ ఆకు చూడడానికి. ఇవి ఎప్పుడు అటాక్ అని ఉంటాయి, మనం దగ్గర వినామనుకో ఆ ముక్కుతో పొడుస్తూ ఉంటాయి. ఇంకా ఆ ఆకుల కోసం చూడండి, అంటే ఫుడ్ కోసము ఆ మెషిన్ కూడా పొడుస్తూనే ఉంటాయి. ఆకులు దొరికిన దొరికినట్టు తింటూ ఉంటాయి. ఇంకా ఓనర్ వస్తాడు, ఏదో ఒకటి వేస్తాడు వాటికి వచ్చిన తర్వాత. ఇంకా మెంతులు కూడా మొలుస్తున్నాయి మొన్న వేసినట్టువి. ఇంకా మా పొలంలో కూడా చూడండి ఎంత ఉందో ఈ పులిచింతాకు, ఏడా ఉంది ఏడా ఉంది. తీసుకుంటా ప్రస్తుతానికైతే నేను తీసుకున్నా, ఇంకా తీసుకుంటాను. ఇంకా చూడండి ఇంకా ఎంత ఉందో, మొత్తం ఆడ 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 అంతా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. నా పొలంలోనే సుమారుగా ఉంది తినేంత. చూడండి ఎంత గుబురు ఉందో, ఎంత బాగుంది కదా. ఇంకా పోతా ఇడగలేదు దీనిపైన, విడగాల, విడిగితే ఇంకా బాగుంటుందేమో. చూడండి ఈడ మొత్తం తీయేద్దామా వద్దా అనుకుంటున్నా, ఇంకా ఉంది ఆకు ఆ పక్క, లేకపోతే ఇంకోసారి వచ్చినప్పుడు తీసుకుందాం అనుకుంటున్నా. తీయేస్తానులేండి, మళ్ళీ కావాలంటే ఇంకో చోట ఎతుకుతా. పక్కన తాత వాళ్ళ పొలాలు ఉన్నాయి కదా, దండిగా ఉంటుంది ఆకు. మా ఫ్రెండ్ ఒకసారి వేరే కాన్ఫరెన్స్కి పోయినప్పుడు ఈ ఆకును చూపించిందిను, దాంట్లో ఏదో ఫోటో పెట్టాడు. దీంట్లో పైన నాలుగు ఆకులు వస్తాయంట, ఇవి అన్నిటికీ మూడే ఉన్నాయి కదా చూడండి, మోస్ట్లీ మూడే ఉంటాయి. నాలుగు వచ్చిండేది ఏదో అదృష్టం అంట కొరియన్స్కి దొరికితే. అట్లా మా ఫోన్ మా ఫ్రెండ్ ఒకసారి కాన్ఫరెన్స్కి వెళ్ళి కొరియన్స్తో తిరుగుతాన్నప్పుడు చెప్పాడు, దొరికిందంట. అప్పుడు ఎతకాలన్నమాట ఆ నాలుగు ఆకులు ఉండేటివి, అంటే పైన అన్నిటికీ మూడు మూడే ఉంటాయి కదా, నాలుగు ఆకులు వచ్చేటివి. సుమారుగా అయింది. ఈ నాపా క్యాబేజ్, కిమ్చి క్యాబేజీని పురుగులు భయంకరంగా తినేస్తున్నాయి చూడండి, ప్రతి ఒక్క దాన్ని కూడా తినేస్తున్నాయి. ఇంకా మా ఓనరు ఏదైనా మందు కొట్టాలా, ఇవే కాదు పక్కన ఎక్కడ చూసినా తినేస్తున్నాయి.
సుమారుగా మిరప చెట్లన్నీ తెంపేస్తుంది. వాటిలో కాయలన్నీ తీసి కవర్లోకి వేసుకుంటుంది, అలాగే బకెట్లోకి వేస్తుంది. ఇంకా చెట్లు మళ్ళీ బయట పారేయాలి కదా, అన్నీ దీంట్లోకి వేస్తుంది. మళ్ళీ ఆ పక్క పోయి బండిలో తోసుకుపోయి ఆ పక్క పడేస్తుంది. ఇంకా నేను ఈ పులిచింతాకుని ఒక కవర్లోకి తీసుకున్నా. ఇంకా మిరపకాయలు కావాలా, మిరపకాయలు కొన్ని తీసుకుంటాను. నాకు ముందు తెలీదు ఈ ఆకు గురించి. నేను వీడియోలు అప్లోడ్ చేయడం వల్ల, కొందరు చెప్పడం వల్ల నేను రియలైజ్ అయ్యాను అనమాట. అంటే దీన్ని కూడా తినొచ్చు అని. అంటే మా దగ్గర దొరకదు కాబట్టి, నేను ఎప్పుడు తినలేదు కాబట్టి మా ఇంటి దగ్గర నేను ఎప్పుడూ దాన్ని ట్రై చేయలేదు. ఈ సిర్రాకు మాత్రము దొరికింది దొరికినట్లు తీసుకెళ్ళేవాడిని. ఇంకా మనకు ఏదైనా మెంతాకు, గోగాకు అవి వాటిని ప్రిఫర్ చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు దీని వాల్యూ తెలిసిందనమాట. మిరపకాయలు కొన్ని తీసుకుందాము, బాగున్నాయి. ఎందుకో కొన్ని రాలిపోతున్నాయి, అర్థం అవడంలే. ఉండేది రెండు చెట్లే, మళ్ళీ అవి పోయినాయి అనుకోండి మళ్ళా కష్టము. ఈ చెట్లు బాగా కాస్తున్నాయి పెద్ద దాంట్లో, ఎందుకో వాడిపోతున్నాయి చూడండి. ఇది పోయింది కదా, ఇది పోయింది చూడండి. ఏదో కొరుకుతుంది పురుగు ఏదో, అందుకోసమే అవి పోతున్నాయి. పీల్చేస్తుంటాయి వాటిని, పిప్పి చేస్తాయి అనమాట. ఏముండదు. కాకరకాయని కూడా తినేస్తున్నాయి చూసారా, కాకరకాయ కూడా పిప్పి అయిపోతుంది, ఏముండదు, సారం అంతా లాగేస్తాయి, టేస్ట్ కూడా ఉండవు. ఏదైనా బొక్క పెట్టినవి. చూడండి ఒక చెట్టు ఎంత ఇరిగిందో సుమారుగా. ప్రస్తుతానికి చాలనుకుంటున్నా. ఎంత తూకం అనిపిస్తుంది ఇట్లా, ఇట్లా ఊపుతా అంటే బలవంతంగా ఊగుతుంది చెట్టు, అంత బరువు ఉండే కాయలు చెట్లు. ఇంకా పూత కూడా దండిగా ఉంది వచ్చేది, కాయ పట్టేది కూడా. ఇంకా ఈ సిర్రాకుతో వచ్చిన సమస్య ఏమంటే ఈరోజు బాగుంటుందే, రేపటికి మళ్ళీ మొత్తం ముదిరిపోతుంది. కాబట్టి ఇప్పుడే తెంపేస్తాను. ఒక మంచి పెద్ద కట్ట అవుతుంది. బాగా లేతగా కూడా ఉంది, చేతితో దుంచుతుంటే పుటక్కుని దిగిపోతుంది చూడండి. చూడండి ఎంత బాగుందో, కాడలు కూడా చాలా బాగుంటాయి. లైట్గా పైన పూత వచ్చింది, అది తీసేస్తే సరిపోతుంది. చూడండి ఒక కట్ట పైన అవుతుంది. ఆడిపోయి మళ్ళీ నీళ్ళలో కడిగేస్తా. పైన కొంచెం మన్ను పడింది, వాన పడుతుంది కదా, అంతా ఎగురుతూ ఉంటుంది. చీడ కూడా ఏం లేదు, బాగుంది నాకు, చాలా బాగుంది.
ఎంత బాగుందంటే ఈ ఆకుని తెంపుతా అంటే, ఈ ఆకు ఎట్లా అంటే ఒక సీజన్ సీజన్గా వస్తుందన్నమాట. ఒకసారిగా ఏమీ రాదు, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ బాగా పెరుగుతుంది. సో కొద్ది రోజులు బ్రేక్ పడింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు బాగా ఫ్రెష్గా చాలా సూపర్గా ఉంది చూడండి. వీటికి కావాలంట వచ్చి కొరకతానాయి. ఇంకా తాత మోటార్ ఆన్ చేసిపోతాడు. ఎంతసేపు నీళ్ళు రాలేదు, ఇప్పుడు మోటార్ ఆన్ చేసినారు కదా, నీళ్ళు వస్తున్నాయి. ఫ్రెష్ వాటర్తోనే నీళ్ళు అదే ఆకుని కడితే కడుక్కోవచ్చు. నీళ్ళు ఈ చిన్న తొట్టిలోకి నింపేశాను, ఎవరన్నా కావాలంటే వాడుకుంటారు. ఇంకా దీన్ని కూడా ఒకసారి మా వారిని అడిగి తీసుకోవాలా. ఇవి చూడండి, ఈ మధ్యలో బొక్క మాదిరిగా ఉంది దీనికి. వాటర్ స్పినాచ్ హోల్ అనమాట, మొత్తం తొర్రే. మా ఓనర్ దీన్ని కట్ చేసాడా, మళ్ళీ పెరుగుతుంది చూడండి. మొన్ననే సుమారు కట్ చేశాడు, మళ్ళీ సుమారుగా పెరిగిపోయింది. టేబుల్ పైన పెట్టాను తీసుకొచ్చి లోపల. అంతా అవ్వలు ఎవరో మిరపకాయలు ఈ గుమ్మడికాయని తెచ్చిపెట్టారు. ఇంకా అవ్వకి కొద్దిగా హెల్ప్ చేస్తాను, చెట్లలో మిరపకాయలని తీయేస్తుంది. మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైనా వంట చేసినప్పుడు మనకు బాగా చేసి పెడతా ఉంటారు వీళ్ళు. చినుకులు కూడా పడుతున్నాయి ఒకటి ఒకటి. ఇంకా అవ్వకి హెల్ప్ చేస్తున్నా. ఇక్కడ పచ్చి వేసుకుంటుంది, అక్కడ ఎండు వేసుకుంటుంది. వీటిలో కూడా వాసన వస్తున్నాయి, కొన్ని కుళ్ళిపోయినవి, కాయలు ఎక్కువైపోయి నీళ్ళు ఎక్కువ పడి. ఇంకా కాయలు కాయలు అన్నీ బాగున్నవి తీసేసి కొన్ని బొక్కలు పడినాయి మధ్యలో, ఎందుకో ఆ బొక్కలు లేనివి చూసి తీసుకొని అన్నీ సపరేట్ చేస్తున్నాము. అవ్వ వద్దు వద్దు అంటుంది అని నేనే కొద్దిగా హెల్ప్ చేద్దామని చెప్పి చేస్తున్నా.
심어도 될 것 같아. 응.
ఇంకా ఆ మిరప చెట్లన్నీ లాక్కోబోతుంది అవతల పడేసేదానికి. వర్షం కూడా పడుతుంది తుంపర. చెప్పాను కదా అప్పుడే ఎందుకు ఈ పచ్చి చెట్లను కూడా తెంపేస్తుంది అంటే, ఇక్కడ ఆ బెచ్చుని నాటాలంట, అందుకోసమని. ఈ మిరప తోట ఇంకా దండిగా ఉంది పక్క. ఇంకా వాన ఎక్కువ పడుతుంది కాబట్టి గొడుగు కోసం వచ్చాను. ఇంకా రెండో కవరు నిండుతుంది. ఫస్ట్ కవర్ అయితే అవ అవనే సుమారుగా తీసేసింది. ఇప్పుడు రెండో కవర్కి మేము ఇద్దరం కలిసి తీస్తున్నాము. ఈ ఒక్క విమానాలు ప్రాక్టీస్ చేస్తున్నారు, సౌండ్ ఓన్ వస్తుంది చూడండి, అక్కడ పోతుంది. ఇంకా రెండో కవర్ నిండుతుంది. ఇంకా ఆ పక్క కూడా అవ్వలు హెల్ప్ చేయడానికి వచ్చారు, లేకపోతే వాళ్ళు ఏమైనా తీసుకుపోతారని తెలీదు. ఇద్దరం కలిసి తీయేస్తాము లాస్ట్ వరకు. కాయలు అయితే దండిగా ఉన్నాయి, పూత కూడా వస్తుంది. ఇంకా పూత పట్టినా కూడా కాయ కాయదు కాబట్టి ఉన్న వీళ్ళు తెంపేస్తున్నారు వేరే పంట కోసము. లోపల కూడా ఎండువి దండిగా ఉన్నాయి, ఎండువి కాదు మాగిండేటివి.
ఇంకా సుమారుగానే తీసేసాం అందరం కలిసి, అయిపోయినాయి లాస్ట్కి. ఇంకా నేను ఇంటికి బయలుదేరుతున్నాను. ఇక్కడ ఇంకొక ఆవు ఏం చేస్తాను తెలుసా, మిరప ఆకులు కూడా తీసుకెళ్తుంది. నేను ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి చెప్పాను, వీళ్ళు మిరపకాయ ఆకులు కూడా తింటారని, మిరప చెట్టు ఆకులు చూడండి. So do you eat this one? 저기요 누님, you eat this one, this one?
아, 고추, 고추.
고추.
고추 잎. 응, 응, 응.
맛있어요?
맛있어.
맛있어요?
응. 장아찌, 장아찌 알아? 오케이, 장아찌? 장아찌.
몰라요.
음.
చూడండి, దాన్ని కూడా తింటారంట. కలెక్ట్ చేసుకుంటాను దాన్ని. వర్షం పడుతుంటే చిన్న రెయిన్ కోట్ వేసుకునింది. ఇక్కడే కాదు, అక్కడ ఇంకో అవ్వ కూడా మొత్తం బాక్స్ నిండా నింపేసింది. చూపిస్తాను. ఆ బాక్స్ ఇక్కడ ఎక్కడైనా పెట్టింటుంది, అక్కడ పెట్టింది. ఈ పెర్స్మెన్ కాయలు రాలిపోయి కింద పడిపోతున్నాయి దూరకాయలన్నీ. ఒక రెండు తీసుకుంటాను, మా అయితే బాగుంటాయి ఇవి. అక్కడ ఇంకా ఒక కాయ పడిపోయింది. ఇంకా నా చేతిలో సిరాకు, ఆ పులిచింతాకు, మిరపకాయలు ఉన్నాయి. నేను ఇంటికి బయలుదేరుస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.